ఎవరు పెట్టండి ఫస్ట్?
నాకు.
అందరికి వస్తుంది దీవెన్.
ఓకే అండి, 1 కేజీ చికెన్ అయితే తీసుకున్నాము. బిర్యానీ కాబట్టి కొంచెం పెద్ద సైజే ఉండాలి పీసెస్. ఇంకా దీనికోసం వాటర్ పెట్టేసి ఆల్రెడీ బాయిల్ అయిపోయినాయి. నేను వీడియోలో చూపించే ముందుకే వేసేసాను అన్ని. పుదీనా, కొత్తిమీర వేసాను, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, సాల్ట్ అయితే ఒక 5-6 స్పూన్లు వేసాను. ఒక చెక్క నిమ్మరసం అయితే పిండేసాను అనమాట. దీంట్లోనే మనం ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ అంతా
బియ్యం తింటుంది మీ చెల్లి.
దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. ఆ తర్వాత ముందే నానబెట్టుకున్న బాస్మతి రైస్, ఇవి ఎలా ఉంటాయో తెలియదు మరి చూడాలి. రైస్ అయితే వాటర్ బాయిల్ అయిన తర్వాత ఇందులో వేసేసుకొని 90% కుక్ చేసుకోవాలి.
సేమ్ బాస్మతిలానే ఉంటాయి.
దమ్ పెడుతున్నాం కాబట్టి మనం 70% చేసుకోవాలి. చికెన్ మగ్గించేసుకుంటే 90%.
ఇప్పుడు దీంట్లో 3 లెగ్ పీసులు వచ్చినాయి. ఇప్పుడు మరి ఎవరికి కావాలి? దీని బాబుకి ఏదో అడిగితే ఎప్పుడు చేయనే చేయరు అంటాడు.
కిచిడి చేసినాగా
ఇంకేదో అడిగినట్టుగా ఎగ్గు, టమాటా ఎగ్ అంట.
టమాటా ఎగ్.
టమాటా ఎగ్ ఎందుకు తినాలనిపించింది?
ఏంటి ఏంటి
బియ్యం ఇయ్యదు ఇక, వేసేసాయి
చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. హై ఫ్లేమ్లో పెట్టేసి 70% కుక్ చేసుకోవాలి. ఇంకా దీంతో ఎక్కువ పని ఏమి ఉండదు, కాకపోతే మధ్య మధ్యలో చూసుకోవాలి. అన్నం బాగా ఉడికింది అనుకోండి కొంచెం సీరియస్ అవుతుంది.
పొంగకుండా.
ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ కూడా చేస్తున్నాను. ఇది చికెన్లో మిక్స్ చేసుకోవడానికి, పైన బిర్యానీ పైన వేయడానికి. ఇది కూడా కొంచెం టైం పట్టిద్ది. ఈలోపు మనం చికెన్లో ఏమేమి కావాలో అవన్నీ యాడ్ చేసుకుందాం. పుదీనా, కొత్తిమీర, కొంచెం పుదీనా వేసాను,
పుదీనా కొత్తిమీర వేయాలంటే సీన్ గడ తర్వాతనే, మనం ఎవరు వేయలేము.
పెరుగు,
మీకు తెలిసే ఉంటుంది సీను కుకింగ్ అండ్ గాడ్. వాడు కొత్తిమీర కొత్తిమీర కొత్తిమీర.
అలాగే సాల్ట్. బియ్యంలో అయితే మనం 5-6 స్పూన్లు వేసాం కదా, అది మనకి రైస్కు బాగా ఉప్పగా పట్టేలాగా చూసుకోవాలి. చికెన్లో అయితే 4 స్పూన్స్ వేసాను. అలాగే కారం, మీరు తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. నేనైతే 3 స్పూన్స్ వేస్తున్నాను, చిన్న స్పూన్ ఇది. నెక్స్ట్ ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి.
మా మైకులు పనిచేస్తలేవండి, అవి
ఒక పావు టీ స్పూన్ పసుపు.
కొండలే వచ్చినాయి.
దీంట్లో లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, ఇంకా మిరియాలు, జాజి పువ్వు,
అనాస పువ్వు, నేను చెప్పిన అనాస పువ్వు లేదా?
జాజి పువ్వు, జాజికాయ ఏదైనా ఉంటుందో చేతులు అయితే కన్ఫ్యూజ్ అయ్యిద్ది అనమాట. ఇప్పుడు లవంగాలు యాలకులు దాల్చిన చెక్క మాత్రం ఇంకా నోటెడ్ అనమాట. దీంట్లోనే నిమ్మరసం 2 కాయలు, మీడియం సైజు ఉన్నాయి, చిన్నగా మరీ చిన్నగా లేవు, మరీ పెద్దగా లేవు, మీడియం ఉన్నాయి కాబట్టి 2. ఇవన్నీ వేసిన తర్వాత ఫైనల్గా ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈరోజే చేసాము, ఫ్రెష్గా ఉంది. ఇది పెద్ద స్పూన్ తోటి 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి 2 స్పూన్స్. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి మనం. హాఫ్ అన్ అవర్ పక్కన పెడదాం రైస్ అయ్యేలోపు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈరోజే చేసాము, ఫ్రెష్గా ఉంది. ఇది పెద్ద స్పూన్ తోటి 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి 2 స్పూన్స్. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి మనం. హాఫ్ అన్ అవర్ పక్కన పెడదాం రైస్ అయ్యేలోపు. ఓకే అండి, మనం పెద్ద సైజు ఉల్లిపాయలు 2 తీసుకొని సన్నగా కట్ చేసి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రైడ్ ఆనియన్స్. అలాగే మనం రైస్ పైన వేయడానికి కొన్ని ఉంచుదాము. ఓకే అండి, ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి పక్కన పెడదాం. దీంట్లోనే ఆయిల్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్న ఆయిల్ ఉంది కదా, అది వేస్తేనే ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. అందరు కారం ఎక్కువ తినరు, పిల్లలు ఉన్నారు, అత్తయ్య వాళ్ళు తినరు కాబట్టి నేను కారం తక్కువ వేసాను. కొంచెం గ్రేవీ కోసం పెరుగు ఎక్కువ వేసాను. మీకు కావాలనుకుంటే కారం వేసుకోవచ్చు, నేను మాత్రం లైట్గా వేసాను. ఇంతే, ఇంకా బాగా మిక్స్ చేసుకొని ఆయిల్ కూడా ఇప్పుడే వేసుకుంటే మనకి సరిపోతుంది. ఇంకా ఉన్న ఆయిల్ మొత్తం అతుక్కునే ఆనియన్స్. మా వారికి ఏం బిర్యానీ ఆయిల్ ఆయిల్ ఇష్టం, డ్రైగా ఉంటే ఇష్టం ఉండదు దీవెనకి వాళ్ళ నాన్నకి. ఓకే అండి, ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి పక్కన పెడదాం. దీంట్లోనే ఆయిల్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్న ఆయిల్ ఉంది కదా, అది వేస్తేనే ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. అందరు కారం ఎక్కువ తినరు, పిల్లలు ఉన్నారు, అత్తయ్య వాళ్ళు తినరు కాబట్టి నేను కారం తక్కువ వేసాను. కొంచెం గ్రేవీ కోసం పెరుగు ఎక్కువ వేసాను. మీకు కావాలనుకుంటే కారం వేసుకోవచ్చు, నేను మాత్రం లైట్గా వేసాను. ఇంతే, ఇంకా బాగా మిక్స్ చేసుకొని ఆయిల్ కూడా ఇప్పుడే వేసుకుంటే మనకి సరిపోతుంది. ఇంకా ఉన్న ఆయిల్ మొత్తం అతుక్కునే ఆనియన్స్. మా వారికి ఏం బిర్యానీ ఆయిల్ ఆయిల్ ఇష్టం, డ్రైగా ఉంటే ఇష్టం ఉండదు దీవెనకి వాళ్ళ నాన్నకి.
ఓకే అండి, చికెన్ అయితే మ్యారినేట్ అయిపోయింది. రైస్ కూడా మనకి 70% అయితే కుక్ అయింది చూడండి. ఇలాగా పైన మెత్తగా ఉండాలి, లోపలేం పలుకు ఉండాలి. ఇలాగా ఇలా అయితే మనకి చికెన్ ఉడికేలోపు రైస్ కూడా మంచిగా గుంజుకుంటుంది. రైస్ ఉడికేలోపు చికెన్ కూడా ఉడుకుతుంది అనమాట. ఒక్క నిమిషం, లైట్గా ఇలా పడుతుంది కదా వాటర్ గంజి. ఈ స్టేజ్లో మనం రైస్ ఇలా సర్దేసుకోవాలి లోపల మొత్తం. మాకు కేజీ రైస్కి కేజీ చికెన్కి ఈ గిన్నె కరెక్ట్గా సరిపోతుంది, పై దాకా వస్తుంది అనమాట. ఇంకా మీకు డౌట్ ఉంది అనిపిస్తే కొంచెం ఈ ఎక్స్ట్రా వాటరే పైన చల్లుకోవచ్చు తర్వాత పలుకు చూసి. ఓకే అండి, రైస్ అయితే మొత్తం చికెన్ పైన వేసేసుకున్నాం కదా. కొంచెం కొత్తిమీర వేసుకొని మనం ఫ్రై చేసిన ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. మీకు నచ్చితే ఫుడ్ కలర్ వేసుకొని, నేను కొంచెం లైట్గా వేస్తాను, ఆప్షనల్ మాత్రమే, ఇది స్కిప్ చేయొచ్చు మీకు వద్దకపోతే. ఆనియన్స్ వేసేసుకొని నెయ్యి కూడా కొంచెం యాడ్ చేస్తాను. నెయ్యి వేస్తే బిర్యానీ బాగుంటుంది, టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ. కొంచెం ఇంట్లో ఇది అక్కడ కొంచెం అక్కడ కొంచెం వేసేసుకొని, మీకు ఒకవేళ వాటర్ ఇంకా కావాలి అనుకుంటే ఎక్స్ట్రా మనం వంపిన వాటర్ ఉంటుంది కదా గిన్నెలో ఉన్నది, అది కొంచెం లైట్గా ఇలా వేసేసుకొని దమ్ పోకుండా మొత్తం మూత పెట్టేసి హై ఫ్లేమ్లో మనకి ఒక కనీసం 50 మినిట్స్ ఉండాలి, సిమ్లో కనీసం 20 మినిట్స్ ఉండాలి. మొత్తం మీద ఒక 40 మినిట్స్లో బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. అంటే తొందరగా అవుతుంది కానీ కొంచెం వాటర్ అది గుంజుకోవడానికి టైం పడితే పట్టొచ్చు. ఓకే అండి, 40 మినిట్స్ అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. దీని మీద మూత తీయలేదు, అందుకే ప్లేట్ పెట్టాను. మంచి వాసన అయితే వస్తుంది, టేస్ట్ ఎలా ఉందో చూడాలి ఇంకా. చూడండి రైస్ కూడా మంచిగా అయింది. చూడండి కరెక్ట్గా అయింది రైస్. ఇప్పుడు మా వాళ్ళందరికీ పెట్టించేసి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఒకసారి చూపిస్తాను మీకు కూడా లోపల నుంచి రైస్.
జాగ్రత్త.
పీసెస్ ఏమన్నా వస్తాయా చూడండి. రైస్ వాటర్ లేకుండా మంచిగా ఫ్రై అయింది.
వచ్చింది. మంచిగా గుంజుకుంది కూడా వాటర్.
చూడండి ఎక్కడ లేదు, మంచిగా కుక్ అయింది. పీస్ కూడా చక్కగా ఉడికిపోయింది. గరిటతో ఇట్లా అంటేనే వచ్చేస్తుంది చూడండి. ఒకసారి చూపిస్తాను మీకు కూడా లోపల నుంచి రైస్.
జాగ్రత్త.
పీసెస్ ఏమన్నా వస్తాయా చూడండి. రైస్ వాటర్ లేకుండా మంచిగా ఫ్రై అయింది.
మంచి గుంజుకుంది కూడా వాటర్.
ఇది చూడండి, ఎక్కడ లేదు, మంచిగా కుక్ అయింది. పీస్ కూడా చక్కగా ఉడికిపోయింది. గరిటతో ఇట్లా అంటేనే వచ్చేసింది చూడండి. ఎవరు పెట్టండి ఫస్ట్?
నాకు
నాకు
అందరికి వస్తుంది దీవెన్.
నాకు లెగ్ పీస్ కావాలి. లెగ్ పీస్ కావాలి.
అమ్మ నాకు గ్రేవీ తెలుసా?
నాన్న రెండు కోతలు చెప్పరా.
గ్రేవీ కావాలంటే నువ్వు లాస్ట్ పెట్టుకోవాలి దీవెన.
నేను ఫస్ట్ పెట్టుకోవాలి.
నాకు లెగ్ పీస్ కావాలి.
నాకు గ్రేవీ వద్దు కాబట్టి ఫస్ట్.
గ్రేవీ
అమ్మ నాకు లెగ్ పీస్ కావాలి. చిన్న రద్దు, పెద్ద రద్దు.
అన్ని మీడియం సైజ్ తెచ్చిండు ఈరోజు.
ఒక్కటే సైజు
చిన్నదొద్దు పెద్దదంట.
అగ్గో చిన్నది.
కాదా?
ఆహా చిన్నది
నాకు అది కావాలి అమ్మ. అమ్మ నాకు ఇది కావాలి, ఇది కావాలి.
ఒకటే డాడీ. అసలు చిన్న దీవెనకే, నీకే దీవెన పెద్ద తీసింది.
మూడు తెచ్చింది ముగ్గురికి. అవును నాకు తెచ్చింది.
చాలా ఇంత పల్చగా గ్రేవీ లేకుండా
చాలు.
చాలా.
కాలుతుందా?
తమ్ముడు కూడా నేనేగా, నేను తిన్నట్టే కదా తమ్ముడు, అందుకే ఫస్ట్.
మనకు మళ్ళీ నాకు వైట్ రైస్.
వాంబోతు లేదే కావాలి నాకు.
దీవెన చూడు ఎంత గ్రేవీ నీకు.
ఇది కావాలి నాకు.
ఆహా అయిపోయింది.
ఇంకా అక్కకు పెట్టా నాని,
చిన్నది పెట్టినావు కదా
ఎందుకు
నాన్న, కొంచెం పెద్దగా తెప్పించుకో నాన్న. పెద్దగా ఉంటాయిగా.
అది తింటున్నా.
ఉండవు డాడీ, అవి వేరే తెస్తాను
పెద్దగా తెచ్చొచ్చుగా.
ఊకే తెచ్చొచ్చు.
తెచ్చిచ్చా.
నీకు గ్రేవీ వద్దాక
ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మా దీవెన టేస్ట్ చూస్తుంది, ఎలా ఉందో చెప్తుంది.
అటు జరుగు. నువ్వులే అని పిన్ని అడుగుచుంటది
కాలుతుంది.
అటు.
బాగుంది బాగుంది.
బాగుందా?
ఉప్పు కారం.
ఎట్లుందమ్మా?
బాగుంది, సరిపోయింది,
ఉప్పు కారం పసుపు
కారం ఎక్కువైందా ఏమన్నా? కారం ఇంకా నీకోసం తక్కువ చేసినావు.
సరే మంచిగా ఉంది.
అందుకని తప్పకుండా
ఇంకో నాని అక్కకి వెళ్ళించిందిరా మరి నువ్వు ఇటు దా.
దా ఇక్కడ రా.
ఇట్లా రా, ఇట్లా వెళ్దురా.
మా దీవెన బాబుది ఇది ప్లేట్, పెద్ద ప్లేట్.
ఇందులో తింటారా మీరు? ఇందులో తింటారా?
ఓకే, మొత్తానికి టేస్ట్ అదిరిపోయిందంట. ఓకే, మా అమ్మ కూడా టేస్ట్ చూసేస్తుంది.
చాలా రోజులు అయిందా బిర్యానీ చేయటం మనం?
ఎక్కడ పెడుతున్నా చూసుకోండి.
చూసాం.
ఎట్లా చేసి
సగం చెప్పి ఆపొద్దు చెప్పు.
ఆగు,
బాగుంది, ఉప్పు కారం స్పైసీ సేమ్.
మా దీవెన్ బాబు అర్పిత అక్కడికి వెళ్ళారు.
మనం రైస్ బాగున్నాయి. మెయిన్ హోటల్లో బిర్యానీ తింటాం కదా అట్లుంది.
నాకు ఇక్కడికి రాగానే హోటల్లో ఏదో స్మెల్ వచ్చింది, అట్లా వచ్చింది.
బాగుంది.
Okay, thank you. ఇంకా నేను కూడా తినేసేయాలి. నాకు ఏం చిన్న ప్లేట్లు పెట్టేది. ఓకే అండి, బాయ్.